అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు జీడిమెట్టలో ఒక దుర్మరణం అంటే కన్న పాప కన్న తల్లిని చంపించింది. అంటే 16 ఏళ్ళ ఒక అమ్మాయి చిన్న ఎవడో ఇన్స్టాగ్రామ్ పరిచయం అని సొంత తల్లిని చంపించింది. అంటే ఇది కలికాలం అనుకోవచ్చా? సభ్య సమాజం ఇలా తయారవడానికి కారణమైంది అసలు?
8 నెలలు వాళ్ళ లవ్, 8 నెలలు ఇన్స్టాగ్రామ్ లవ్ అని తెలిసింది. 8 నెలల లవ్ కోసం నేను నవమాసాలు కానీ ఆమె ఎంత ఇబ్బందులు పడి ఉంటుంది. ఆమె తిని తినక నీకు కష్టపడి, తల్లిదండ్రులు ఎందుకంటే బాధలు చెప్పుకోరు, అలాంటి కష్టపడి నిన్ను చదివించి నువ్వు వేసుకునే ప్రతి బట్ట ఆమె కష్టపడింది. అలాంటిది అసలు ఆమె ఎలా నిజంగా ఆ ఒక ఏదో చిన్న క్లిప్ వచ్చింది కదా, ఇంకా చనిపోలేదు మా అమ్మ, నువ్వు వచ్చి చంపేది ఏదో అని చేసి అబ్బాయికి చేసిందని, నిజంగా దానికి అక్కడేం జాలి అంటే అక్కడ వదిలేసాన్ని వెళ్ళిపోయి ఆమె బతికేది కదా, అంటే అక్క జాలి రాలేదు. నిజంగా ఇలాంటిదని తెలిస్తే నిజంగా ఆమె చిన్నప్పుడు పుట్టినప్పుడే చంపేసేదేమో. నిజంగా చెప్తున్నా, ఇలాంటిది అయితే నా ఇంట్లో పుట్టింటే డైరెక్ట్గా చెప్తున్నా, డైరెక్ట్గా వెళ్ళి చంపేవాడి జైల్లో కూర్చుంటుంటే నో ప్రాబ్లం. ఎందుకంటే ఇలాంటిది ఉన్నంత దీనివల్ల మనకి ఏం యూజ్ లేదు. ఇప్పుడు దీని తల్లినే చంపిందిరా, రేపొద్దున నిన్నే చంపదని గ్యారంటీ ఏముంది? తల్లిని చంపి నీ దగ్గరికి వచ్చింది, నిన్ను చంపదని గ్యారంటీ ఏముంది? నీ తల్లిని చంపదని గ్యారంటీ ఏముంది? లవ్ అనేది ఇంపార్టెంట్ కాదమ్మా, తల్లిదండ్రుల ప్రేమ. ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడతారో అది ఒకటి ఆలోచించుకోండి. ఇప్పుడు ఆమె చనిపోయింది, నువ్వేం దెంగేసావు, ఓపెన్గా చెప్తున్నావు, నువ్వేం దెంగేసావు వాడితో పాటు నీ చెల్లి గతే రోడ్లో పడింది. ఇప్పుడు ఎవరు ఆ అమ్మాయిని చూసుకుంటారు? మీ చెల్లి అయినా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంది కొంచెం ఆలోచించలేదా? మీ కుటుంబం ఎలాంటిది? ఒక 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 పెద్ద అంటే మన చాకలి ఐలమ్మ గారి ముని మనవరాలు ఆమె, అంటే ఆఖరి ఆమె ఇప్పుడు చనిపోయి అంజలి గారు. అలాంటి కుటుంబంలో పుట్టిన ఇలాంటి తప్పు చేసి అసలు సరే ఒకవేళ నువ్వు లవ్ ఏ చేసావు, వాడి మొహం చూస్తే కొంచెమైనా నీకు వాడి కోసం నువ్వు చంపేయలేవు, ఏదన్నా ఉందా నీకు? వాడు 2 రోజులు వాడుకుంటాడు, 3వ రోజు వదిలేస్తాడు, అయిపోయా. తర్వాత ఆడిపోతాను. అదే నీ తల్లి ఉంటే ఇంటికి వస్తావు కదా, ఇప్పుడు ఎక్కడ పోతాను? తర్వాత నీ పని ఏమైపోతుంది? కేపీహెచ్బీ రోడ్ల పరిస్థితి అయిపోతుంది, కేపీహెచ్బీ మెట్రో కింద వెళ్ళి ఇదే ఓపెన్గా చెప్పాను. నీ ఇలా మీరు ఇలాంటి ఇలా ఇలా చేసిన అంటే కర్మ అనేది వెంటాడుతా అంటారు కదా, అది తనకి కన్ఫర్మ్గా అది అవుతుంది అని అనుకుంటున్నాను.
అని ఇప్పుడు పాప అరెస్ట్ అయిన తర్వాత కూడా పోలీస్ వాళ్ళతో ఏం చెప్తారు అంటే, నా తల్లి నన్ను సరిగా పెంచలేదు, నన్ను ప్రేమతో చూసుకోలేదు, నన్ను అందుకోసం ఒక స్టార్టింగ్లో మా లవ్ యాక్సెప్ట్ చేసింది, తర్వాత రిజెక్ట్ చేసింది, అందుకోసం చంపేసినాం అని అంటుంది. నిజంగా తల్లిదండ్రులు అట్లా ఉంటారా అన్న?
ఇప్పుడు సరిగా చూసుకోలేదని అంటే సరిగా చూసుకోకుండానే ఇంత స్టేజ్కి వచ్చావు నువ్వు. సరిగా చూసుకోకపోతే సరే, నువ్వు ప్రేమించింది ఒకవేళ ఏదో ఒక 2 years 3 years నుంచి అంటే ఏదో యాక్సెప్ట్ చేస్తుంది. ఇన్స్టాగ్రామ్ లవ్ వాడు ఎవడో కూడా తెలియదు, వాడు ఏం పని చేస్తాడో తెలియదు.
16 ఏళ్ళు.
ఈడ మేము ఇంత వర్క్ చేసుకుని ఇండస్ట్రీలో ఇంత పని చేస్తాం, మాకే ఒక గర్ల్ ఫ్రెండ్ లేదు. వాడు ఇన్స్టాగ్రామ్ 16 ఏళ్ళు ఏం లవ్ అది నాకు అర్థం కాలే. దాన్ని కామం అంటారు, దాన్ని ఓపెన్ గా కామం అంటారు అంతే. 2 రోజులు మోసి తిరిగిపోతే వదిలేస్తారు. దానికి అనవసరంగా నీకు తల్లిని పోగొట్టుకున్నావు, తల్లి అనవసరం ఆమె చనిపోయిన ఆమెను కూడా మళ్ళీ బ్యాట్ చేస్తుంది, చంపి వెళ్ళిపోయావు మళ్ళీ బ్యాట్ చేస్తుంది. నన్ను సరిగ్గా చూసుకోలేదు, సరిగ్గా చూసుకోతే ఇంత పెరుగుతావా నువ్వు చెప్పు, ఇంత వయసు ఇంత పెరుగుతావా? లేదు కదా.
అని ఇంకోటి ఏంటంటే అబ్బాయి వాళ్ళ మమ్మీ చనిపోయిన అమ్మ గురించి ఆమె చనిపోవడం మంచిదే, మా కొడుకు చంపినందుకు కూడా నేను సంతోషపడుతున్నాను అన్నది. సో ఇట్లాంటి అమ్మాయికి అమ్మాయిల శత్రువు అన్నట్లుగా ఇంత దారుణంగా ఎలా మాట్లాడతారన్న?
అంటే ఆమె ఒక మాట అనింది, అంటే చంపడం కరెక్టే అని నవ్వింది. ఒక నవ్వి తర్వాత వీళ్ళు ఇంకా ఏం చేస్తారో చట్టం ఏం చేస్తా అది చేస్తా అన్న అంటే ఇలా తల్లిదండ్రులు ప్రోత్సహించడం వల్ల ఇక్కడ వీడు ఇప్పుడు సపోజ్ ఆ అబ్బాయి చంపాలే తెలీదు మనకి, కానీ ఇప్పుడు వీడికి శిక్ష పడిపోతుంది కదా. ఇప్పుడు సరే వీళ్ళు తల్లిని చంపేసింది ఏమన్నా ఇప్పుడు వెళ్ళిపోయి హాయిగా కాపురం చేసుకుంటున్నారా, జైల్లోనే కదా కూర్చునేది, ఏం లాభం ఉంది ఇప్పుడు చేసి? ఇప్పుడు బయటికి వస్తా అని గ్యారంటీ కూడా ఇప్పుడు నీ ఇంట్లో వాళ్ళేం బయటికి తీసుకొస్తారు, ఇప్పుడు ఎవ్వరు తీసుకురారు. నీ పని ఏమైంది, జైల్లోనే ఆ బట్టలు ఉత్తుకుంటూ ఆ బాత్రూమ్లు కడుక్కుంటూ కూర్చోవాలి, అంతమించి ఏం లేదు. ఇంకా ఎందుకు ఇంకా నువ్వు చేసి ఏం లాభం ఇప్పుడు? అది
అన్న ఎందుకని అమ్మాయిలు ఇట్లాంటి చెప్రియాలకి పడుతున్నారన్న?
నిజంగా ఒక చిన్న విషయం చెప్పొచ్చా, ఒక 3 years back, 3 years ముందు అబ్బాయిల్ని పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలు తిరిగి అమ్మాయిలు భయపడేవాళ్ళు, అంటే మోసం చేసి వెళ్ళిపోతాడేమో చంపేస్తాడేమో. కానీ ఇప్పుడు అబ్బాయిలు బయటికి సపోజ్ నువ్వు నా ఫ్రెండ్ ఇప్పుడు ఇందాక మార్నింగ్ బయటికి వెళ్ళాడు, ఎక్కడికి రా అంటే అమ్మాయితో వెళ్తున్నా అంటే నీ లైవ్ లొకేషన్ పెట్టన్నా, ఏమవుతుందో తెలియట్లేదు. ఇప్పుడు అబ్బాయి పోయి అమ్మాయితో పోయిన అబ్బాయి తిరిగి వస్తున్నా లేదో తెలియట్లేదు, అందుకే లైవ్ లొకేషన్ పెట్టన్నా. ఎందుకంటే ఏదైనా అయితే మన వాళ్ళని మనమే కాపాడుకోవాలి కదా. నాకు తెలిసి కొద్ది రోజులు ఉంటే మగాడు అనేది కనపడడేమో, ఏదో మ్యూజియంలో నెక్స్ట్ తరానికి మ్యూజియంలో చూపిస్తారేమో. ఇన్ని రోజులు అమ్మాయిలు అనుకున్నారు, ఇప్పుడు అబ్బాయిల్ని మ్యూజియంలో చూపెట్టాలని నేను అనుకుంటున్నాను, చూస్తారేమో అనుకుంటున్నా అబ్బాయిల్ని. అది ఈ తరాలు ఎలా ఉన్నాయో ఈ 2025లో చూడకూడనివి చూసేసాం. 200 మంది ఫ్లైట్లో చనిపోయారు, మన ఆర్సీబీ కప్పు కొట్టింది, కప్పు కొట్టిన ఆనందం కూడా లేకుండా పాపం వాళ్ళు చనిపోయారు అంతమంది. నిన్న రీసెంట్గా మేఘాలు కింద అసలు అది మరీ అసలు అది దేనికి కారణమో నాకు అర్థం కావట్లే.
ఇదంతా కలికాలం అనుకోవచ్చా అన్న?
బ్రహ్మం గారు చెప్పినట్టు అన్నీ జరుగుతున్నాయి. నాకు తెలిసి ఇంకా ఆల్రెడీ అఘోరి వచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అట్లే కొన్ని కొన్ని జరుగుతాయి నాకు తెలిసి. నాకు తెలిసి ఈ 2025కి మొత్తం నాకు తెలిసి యుగాంతం వస్తుందేమో నేను అనుకుంటున్నా. అట్లన్నా పోనీ ఇంకా ఎవరి చేతిలో నేను చావకుండా ఉంటా, ఏ అమ్మాయి చేతిలో. అందుకు
అన్న వరుసగా అబ్బాయిల పైన దాడులు జరుగుతున్నాయి. హనీమూన్ అని, సూట్ కేసు అని, ఫ్రిడ్జ్ అని, రకరకాలుగా అబ్బాయిల పైన దాడులు జరుగుతున్నాయి. ఒక అమ్మాయి పైన దాడి చేస్తే రాస్తారోకాలు, ధర్నాలు చేస్తారు. అట్లాంటి అబ్బాయి పైన ఇంత దాడులు చేస్తుంటే ప్రభుత్వాలు ఎందుకు కళ్ళు మూసుకుని అంటే ఏమంటారు అన్న?
అమ్మాయికి ఏదన్నా వచ్చిందనేసరికి ఎక్కలేని పోటుగాడు వచ్చేస్తాడు. ఎక్కలేని పోటుగాడు వచ్చి నువ్వు అమ్మాయిని ఏం అప్పుడు ఆడ హీరోయిజం చూపిస్తారు, మహిళా మండలి, మహిళా సంఘాలు అందరూ వస్తారు. ఇప్పుడు అమ్మాయి చేసింది మళ్ళీ ఇవన్నీ ఎక్కడ పోయాయి? ఈ సంఘాలన్నీ ఎక్కడ పోయావంటే అబ్బాయికి అంటే ఇన్ని రోజులు అమ్మాయికి రక్షణ లేదా అన్న, ఇప్పుడు అబ్బాయికి రక్షణ లేదా? మాకంటూ అబ్బాయిలకు కూడా ఒక రక్షణ కల్పించాలి. అబ్బాయిలకు కూడా ఏమంటారు, రాజ్యాంగంలో మనకంటూ ఒక సపరేట్ ఒక ఇప్పుడు మహిళా సంఘం మండలి, మహిళా సంఘాలు ఎలా ఉన్నాయో అలాగే అబ్బాయిలకు కూడా ఇప్పుడు సంఘాలు ఏర్పడాలి. అబ్బాయిలకు కూడా జరిగితే పోరాటం చేయడానికి అబ్బాయిలందరూ రెడీగా ఉండాలని నేను అనుకుంటున్నాను.
ఓకే, thank you అన్న.
Thank you.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.